Hi friends, welcome to Rayancreativeworks. ప్రతి వారం లాగా ఈ వారం కూడా ఒక మంచి ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్తో మీ ముందుకైతే వచ్చాను. అదేంటంటే ఇదన్నమాట. సో ఇదేంటంటే ఒక చిన్న వాటర్ మోటారు. ఇది ట్వెల్వ్ what DC motor. దీనికి పీవీసీ పైపు క్యాప్ను అలాగే పైప్స్ అయితే పెట్టేసి ఒక హోమ్ మేడ్ మోటార్ అయితే చిన్న మోటార్ అయితే తయారు చేశాను. పవర్ఫుల్ది, వాటర్ అయితే సూపర్గా అయితే వస్తాయి. సో అది ఎలా తయారు చేశానో మీకైతే ఒకసారి చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. దానికంటే ముందుగా మీకు ఇలాంటి క్రియేటివ్ వర్క్స్ నచ్చితే కొంచెం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మనకు కూడా ఇలాంటి క్రియేటివ్ వర్క్స్ చేయడానికి కొంచెం మోటివేషన్ అయితే ఉంటుందన్నమాట. ఇక మనం లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్దాం. Let's go video.
Okay friends, దీనికోసం అయితే మొదటగా ఒక ట్వెల్వ్ what DC మోటార్ని అయితే వాడుతున్నాను. అలాగే ఒకటిన్నర క్యాప్ని అయితే వాడుతున్నాను, పీవీసీ క్యాప్. ఈ పీవీసీ క్యాప్ కింద అయితే కొంచెం రౌండ్గా ఉండడం వల్ల రఫ్ అయితే చేసేసాను. తర్వాత దీని సెంటర్లో కరెక్ట్గా హోల్స్ అయితే రెండు అయితే పెట్టేశాను. ఈ మోటార్ని దీంట్లో కూర్చోబెట్టేసి కట్టు దీన్ని స్కి స్క్రూస్ పెట్టడం కోసం అటు ఇటు కూడా రెండు హోల్స్ అయితే ఈ విధంగా సెట్ చేసేసాను. కొంచెం టైట్గా అయితే ఫిక్స్ అయితే చేయాలి. అలాగే సైకిల్ ట్యూబ్ అయితే ఒకటి తీసుకొని దీనికి కట్టు క్యాప్ చుట్టూ అయితే సర్కిల్గా రౌండ్గా అయితే మార్కింగ్ అయితే చేసేసాను. దీన్ని రౌండ్గా కటింగ్ కూడా చేసేసాను. ఇది ఎందుకంటే మనకు వాటర్ అనేది లీక్ అవ్వకుండా ఉంటుందన్నమాట, వాచర్ టైపు. దీనికి ఫెవిక్విక్ అనేది రాసి ఈ లోపల ఈ క్యాప్కి అయితే ఈ విధంగా అతికిచ్చేస్తున్నాను. తర్వాత ఈ మోటార్ని దీని లోపల మళ్ళీ పెట్టేస్తున్నాను. ఇప్పుడు దానికి అటు ఇటు రెండు స్క్రూస్ అయితే ఉంటాయి. ఆ స్క్రూస్ పెట్టడానికి మొదటగా ఒక ఈ దీనికి వాచ్ రబ్బర్ వాచర్ పైకి రాకుండా ఉండడం కోసం ఒక రౌండ్గా పీవీసీకి షీట్ని అయితే కట్ చేసేసి దీని లోపల పెట్టేశాను. దీనికి అటు ఇటు స్క్రూస్ కూడా ఫుల్ టైట్గా ఫిక్స్ అయితే చేసేస్తాను. అలాగే ఒక పీవీసీ షీట్ని అయితే రౌండ్గా కటింగ్ అయితే చేసేసి దాని మీద చిన్న చిన్న పీవీసీ షీట్ ముక్కల్ని ఈ విధంగా కటింగ్ అయితే చేసేసాను. అవి కొంచెం బెండ్ అయితే ఉంటాయి అన్నమాట. ఇది ఏంటంటే లోపల మనకు వాటర్ అనేది రావడం కోసం ఇదైతే ఉపయోగపడుతుంది. సో ఈ విధంగా అన్నిటిని కూడా ఈ విధంగా అతికిచ్చేసాను. ఈ విధంగా అతికిచ్చేసిన తర్వాత ఇంకొక పీవీసీ షీట్ని కూడా రౌండ్గా కటింగ్ అయితే చేసేసి దాని మధ్యలో సెంటర్లో కొంచెం పెద్ద హోల్ అయితే చేసేసాను. ఈ రెండు కూడా సేమ్ సైజులో కటింగ్ అయితే చేసేసాను. తర్వాత దీన్ని దీనిపైన ఈ విధంగా పెట్టేసి ఫెవిక్విక్ అనేది దీన్ని కూడా అతికిచ్చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని దీని లోపలైతే పెట్టేస్తున్నాను. ఇవి ఎడ్జెస్ అనేవి తగలకుండా కట్టు సెంటర్లో అయితే కట్టు హోల్ చేసేసి ఈ మోటార్కి అయితే దీన్ని అయితే పెట్టేస్తాను.
ఒక త్రీ బై ఫోర్ పైప్ని అయితే తీసుకున్నాను, పీవీసీ పైపు. తర్వాత దీన్ని మార్కింగ్ అయితే చేస్తున్నాను క్యాప్ మీద కూర్చోబెట్టడం కోసం. దీన్ని హాఫ్ సర్కిల్లో ఈ విధంగా కటింగ్ అయితే చేయాలి. మార్కింగ్ అయితే చేసిన తర్వాత కటింగ్ అయితే ఈ విధంగా చేసేసి దీన్ని క్యాప్ మీద అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ పెట్టే ముందు దీనికైతే క్యాప్కి కూడా ఒక చిన్న హోల్ అయితే చేయాలి. వాటర్ అనేది ఇక్కడి నుంచే వస్తుంది. సో అందుకే దీనికైతే హోల్ అయితే ఈ విధంగా పెట్టేసి దీని మీద పైప్ అయితే పెట్టేస్తున్నాను. దీనికి ఫెవిక్విక్ అనేది రాస్తున్నాను. ఇప్పుడు దీనికి ముందు ఇంకొక పీవీసీ షీట్ని కూడా రౌండ్గా కటింగ్ అయితే చేసి దానికి అయితే హోల్ అయితే పెట్టేశాను. తర్వాత ఈ పీవీసీ షీట్ని దీని మీద పెట్టేసి క్యాప్ను ఈ షీట్ని రెండింటిని కూడా అతికిచ్చేసాను. ఇంకొక పైప్ని అయితే దీని మీద ఈ విధంగా పెట్టేసి దీనికి కూడా ఫెవిక్విక్ అనేది రాశాను.
ఓకే ఫ్రెండ్స్, మోటార్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దీనికైతే పెయింట్ వేస్తాను. కింద మోటార్కి అయితే అవసరం లేదు పెయింట్. సో దానికైతే నేను ప్లాస్టర్ అయితే వేస్తాను పెయింట్ అనేది పడకుండా. ఇప్పుడు దీని తర్వాత దీని మీద కలర్ వేసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మోటార్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికైతే వైర్ కనెక్షన్ అయితే ఇస్తున్నాను. ఇది బైక్ బ్యాటరీ. సో దీనికి పవర్ కోసం అయితే ఇదైతే వాడుతున్నాను. ఒకసారి అయితే పెట్టి ఇప్పుడు మోటార్ ఎలా పనిచేస్తుందో ఒకసారి చూద్దాం రండి. ఓకే, దీనికైతే ఫస్ట్ అయితే ఇక్కడ ప్లస్ మైనస్ రెండింటికి అయితే కనెక్షన్ అయితే ఈ విధంగా అయితే ఇచ్చేస్తున్నాను వైరు. సో బ్యాటరీకి ఉన్నటువంటి ఫేస్ న్యూట్రల్ రెండింటికి కూడా ఇక్కడ కనెక్షన్ అయితే ఇస్తాను. ఓకే, వర్క్ అవుతుంది. బ్యాటరీలో కొంచెం ఛార్జింగ్ తక్కువ ఉండటం వల్ల ఎక్కువ ఫోర్స్ అయితే రావట్లేదు. అందుకే ఇప్పుడు దీనికి ట్వెల్వ్ what DC motor యొక్క ఛార్జర్ అయితే పెట్టేసి ఒకసారి అయితే ట్రై చేద్దాం. డీసీ మోటార్ ఛార్జరు అవుట్పుట్ వచ్చేసి ఏసీ కరెంట్ డీసీగా మార్చేస్తుంది. దానికోసం అయితే ఇదైతే వాడుతున్నాను. దీంతో అయితే ఇప్పుడు ఎలా వర్క్ అవుతుందో చూద్దాం. సో ఇక్కడ పవర్ కేబుల్ అయితే కనెక్షన్ అయితే ఇచ్చేసి, సో ఇక్కడ న్యూట్రల్లోను దానికి రెండింటికి అయితే కనెక్షన్ అయితే ఇక్కడ దీనికైతే ప్లగ్ పెడుతున్నాను. ఇప్పుడు పవర్ పెరిగింది, మీరు చూడొచ్చు.
చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎంతో నచ్చింది అనుకుంటున్నాను. అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు నచ్చితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుస్తాను. Thanks for watching. Bye.